అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మనం వచ్చేసి ఒక ఏన్షియంట్ టెంపుల్కి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి త్వరలో డిస్ట్రాయ్ అయిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక కొండలో మొత్తం చెక్కేశారు ఈ టెంపుల్ మొత్తం మూడు కొండలు. అయితే నేను వచ్చేసి ఈరోజు మా స్పెషల్ పర్సన్తో వచ్చాం. ఇదిగోండి ఎక్కడ ఉందో ఉన్నాయి కదా. <laughs> ఓకే, మేమైతే ఇప్పుడు ఈరోజు ఈరోజు వచ్చేసి ఇది ఈ టెంపుల్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నమాట. సో వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది మూడు కొండలతో కలిసి ఉన్న ఈ పెద్ద టెంపుల్ని డ్రోన్లో అయితే చూద్దాం. డ్రోన్లో చూసిన తర్వాత మీకు అర్థమవుద్ది. యాక్చువల్ మనకైతే ఏడు కొండల స్వామి ఉన్నాడు, ఏడు కొండల టెంపుల్. ఇక్కడ ఇక్కడ మూడు కొండలు అన్నమాట. అయితే ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఉన్న వీళ్ళందరూ ఇదే ఫార్మర్స్ అందరూ ఆ టైంలో వాళ్ళకి పంటలు కావాలి, అది కావాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు కట్టించారంటే మూడు కొండలు. మీరే చూడండి, ఒకటి రెండు, ఆ పక్కన ఉన్నది మూడు. ఆ మూడు కొండలు అన్నమాట. ఆ మూడు కొండల్లో డిఫరెంట్ డిఫరెంట్ దేవుళ్ళు ఉంటారు. అంటే కొంతమందినేమో ప్రకృతి పరంగా అంటే గ్రీన్గా ఉన్న దేవుడు, కొంతమంది ఇలాగ రెడ్గా ఉన్న దేవుడు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారన్నమాట. చూడండి, మీరే చూడండి ఆ టెంపుల్స్ మాత్రం ఆకృతి ఎంత బాగా చెక్కారు అసలు. చెక్కడం అంటే లోపల చెక్కారండి, బయట టెంపుల్స్ అది ఈ కొండలు మాత్రం చాలా క్లీన్గా అవిటికారిగా ఏర్పడ్డాయి అన్నమాట. కానీ ఏమైతే ఉందో చూడండి అసలు ఆ వ్యూ అయితే. మీకైతే వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. అదిగోండి ఇదండి చుట్టుపక్కల ఆ కొండ, ఆ కొండ చుట్టూరు తిప్పుతున్నాను. ఎందుకంటే డ్రోన్ ఫస్ట్ టైం తిప్పుతున్నాను అండి అంత దూరం నుంచే. కాకపోతే కాకపోతే నాకు తెలియట్లేదు ఎలా ఎలా నడపాలని చెప్పేసి. మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి. ఇంకా వ్యూ అంటే రోజు రోజుకి ఇంక్రీజ్ అవుద్దండి. ఆ దూరంగా మీకు కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి గుర్రం ఒక స్టాచ్యూ మాట. అది దాని దగ్గరికంటే వెళ్దాంలేండి కొంచెం. అదే గుర్రం ఒక స్టాచ్యూ మాట. అది అది చాలా పెద్దదిలేండి. ఇంకా ఆ చి ఆ చివరిన ఉంది చూడండి, అది వచ్చేసి మన పీక్ మాట. అక్కడికి వెళ్ళాలి మనం, అదే చివరి ఎడ్జ్. ఇక అక్కడ దాకా మనం నడుచుకుంటూ వెళ్తాం ఈరోజు. నడుచుకుంటూ వెళ్ళి మొత్తం ఈ దారి అంతా ఎక్స్ప్లోర్ చేస్తాను మీకు. అయితే చుట్టూ చూడండి అసలు, అంటే ఈ కొండలు అంత ఎత్తులో ఉంటాయి. ఈ అన్ని చుట్టుపక్కల ఉన్న కొండలు అన్నిటి కానీ ఈ కొండలే ఎత్తుగా ఉంటాయి అన్నమాట. సో అందుకే ఈ కొండల మీదే కట్టారు అసలు ఆ గుడిని తీసుకొచ్చి. ఇదిగోండి ఈ పక్కన ఉన్నవి చేపల చెరువులండి. ఇంకా యువతల పక్కన మేము ఉన్నామన్నమాట. ఇంకా తిప్పుతున్నాను ఎందుకంటే నాకు కూడా అర్థమవుతలేదు ఎటు ఎటు వెళ్తున్నాను అని చెప్పేసి. ఎందుకంటే ఈ కొండలు చాలా పెద్దవండి అసలు, అన్ఎక్స్పెక్టెడ్ ఇంత పెద్ద కొండలని అనుకోలేదు. అదిగోండి మేము అక్కడ నుంచొని ఉన్నాం కారు మీద, అదే కారు పక్కన. ఈ పక్కన మన నాకు లెఫ్ట్ మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నవి వచ్చేసి కొండలు అన్నమాట. ఆ మూడు కొండలు, ఆ మూడు కొండలోని ఎదరక చిన్న ఈ ప్లేస్ మనం కార్లో ఆపడానికి. సో ఇంత దూరం ఉన్న ఏరియాకి ఎవరు రారండి నార్మల్గా అయితే. ఎందుకంటే చైనీస్ వాళ్ళు కూడా అదే టెంపుల్స్ వాటికి ప్రాధాన్యత ఏమి ఇవ్వరు. ఏదైనా టూరిస్ట్ స్పాట్ ఉందంటే ఏదైనా ఒక బుద్ధుడికి ఏదో కొన్ని టెంపుల్స్ ఉంటాయి అంతే తప్ప ఎక్కువ మాత్రం ఉండవండి. ఇదిగోండి ఆ పక్కన నా కారు మీద బ్లాక్ కలర్ స్పాట్తో ఉంటుంటే అదే నా కారు అన్నమాట. నేను పక్కనే ఉన్నాను. ఇదండి. ఇక్కడికి వచ్చి మాతో పాటు ఇంకొకళ్ళు ఎవరో వచ్చారు ఆ పక్కన వాళ్ళు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు.
So ఇదండి కింద నుంచి View అయితే మాత్రం.
We can start this way.
మీరైతే చూడండి అక్కడ చుట్టుపక్కల అన్ని కొండల్లో కన్నాలు కన్నాలుగా ఉన్నాయి చూడండి.
That's fine. You can talk is okay. We can give the voice over.
అవి రాంద అవి లోపలికి వెళ్ళడానికి దారులు మాట.
Just show that main thing. What you thinking is interesting, you can show.
ఒక్కొక్క ఒక్కొక్క గృహలోకి ఒక్కొక్క దేవుడు మాట.
But if, if you think you can talk it, you can talk.
అయితే left side ఉన్న కొండను మనం Explore చేయలేము. మనకి ఎదురుగుండా ఉన్న కొండను రైట్ సైడ్ ఉన్న కొండను మాత్రం ఎక్స్ప్లోర్ చేయగలుగుతాం.
Mm.
ఎందుకంటే అవతల రిస్ట్రిక్షన్ వెళ్ళకూడదు అన్నారు.
Yeah, you know, slowly. It should be slow because the people have to see it clearly, right?
సో మనం వెళ్ళం. ఎందుకు అంటారా నాకు తెలియదు.
You know,
కాకపోతే ఇక్కడ ఏంటంటే రత్నాలు, మణులు, మాణిక్యాలు ఉంటాయని చెప్పేసి ఇదివరకు ఆర్కిటెక్చర్ వాళ్ళు ఇక్కడ చాలామంది తవ్వేశారంట.
you know, slow.
మరి ఏం తీశారో అందులోంచి ఎవరికి ఏమొచ్చో ఎవరికి తెలియదు కదండి ఇక్కడ చైనాలో. సో మనకే ఏం తెలియదు. సో మనం ఇంకా ఎదరికెళ్తా ఉంటే ఇదిగోండి ఒక్కొక్కరు దేవుళ్ళు, దేవుడికి ఎదర ఒక ఎంట్రన్స్ మాట.
I can start from here. You need to walk.
అంటే వెనకాల మూసేశారు వాళ్ళ వీళ్ళ బయట మాట దేవుళ్ళు మాట. అయితే ఈ వీళ్ళు వచ్చేసి కొంతమంది మొక్కజొన్నపొత్తు దేవుడు, కొంతమంది పత్తి దేవుడు, కొంతమంది అలాగా వీళ్ళు రైతులు వాళ్ళ వాళ్ళ కూరగాయల్ని దేవుళ్ళ పూజించేవారు అనమాట ఇక్కడ.
You know, not more than five seconds, huh?
అయితే ఇదిగోండి ఇక్కడికి అసలు లోపలికి వెళ్ళకూడదని ఎవడో పెట్టేస్తే ఎవడో కోసాడు దాన్ని.
Five or six.
కోసేత్తం వల్ల మనకు కూడా లోపలికి వెళ్ళడానికి యాక్సెస్ దొరికింది. సో ఆ కన్నంలోంచి వెళ్ళిపోతున్నాం లోపలికి. నేను మామూలుగా నడుస్తున్నాను కానీ అది మాత్రం ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది మా ఫ్రెండ్. అదిగోండి. అయితే తన పేరు చెప్పడం మర్చిపోయాను, ప్రదేశ్, Pradesh మాట తన పేరు.
No problem. Like this. Just take up.
ఏ మధ్యప్రదేశ్ Uttar Pradesh కాదండి, Pradesh అంతే దాని పేరు.
On my back also no problem because it's like you they know already I'm there with you, right?
అయితే ఇదిగోండి ఇప్పుడు పక్కన చూడండి మొత్తం వ్యూ అయితే Highlight.
So they won't mind.
కింద మాత్రం ఇంకా మంచు కరగలేదండి. ఎప్పుడు ఇదివరకు ఇంత టెంపరేచర్ పడలేదు జెంజోలో, ఇదే first time. Minus fifteen minus twenty దాకా వెళ్ళిపోయింది. రోడ్డు అంతా ఐసే. కానీ ఈ వ్యూ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఇది ఎంతో డిస్టెన్స్ కాదండి, మొత్తం సిటీ నుంచి వచ్చేస్తే ఒక వన్ అవర్ జర్నీ. అంటే వన్ అవర్ కాదండి, అంటే వన్ అవర్ బైక్ మీద ఉంటే ఉంటుంది, లేదంటే ఒక thirty five to forty minutes ఇక్కడికి వచ్చేస్తాం. అయితే ఇదిగోండి ఈ పైన చూడండి, ఆ పైన ఎవడో కుర్చీలా చేశారు. అంటే ఒక ఏదో కూర్చోడానికి ఉన్నట్టు అలా తయారు చేశారన్నమాట. అసలు మామూలుగా లేదు. అది మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికి వచ్చారు మొన్న మొన్న ఒకసారి వచ్చారు. అసలు మా ఫ్రెండే రికమెండ్ చేశాడు ఈ ప్లేస్ అంతా నాకు. ఆ మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఎక్కడ కూర్చుని తినేవాళ్ళు అంట వాళ్ళు, ఏదో రౌండ్ టేబుల్ సమావేశం లాగమాట.
So some pose. Yes.
కానీ హైలైట్ ఉంటుందండి బాబా ఇక్కడ నుంచి view అయితే మాత్రం.
I'm taking for you. You can show some pose or something.
నిజంగా ఈ ప్రదేశ్ కూడా తను కూడా బాగా ఎక్స్ప్లోర్ చేయడంలో చాలా ఇష్టం అన్నమాట తనకి బయట నుంచి.
Yeah. Anything like.
సో తను కూడా అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటుంది నాతో పాటు. ఇక నుంచి నా యూట్యూబ్ ఛానల్లో తను కూడా నాతో పాటు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటుందండి. తన పేరు ప్రదేశ్, గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకా
I'm fascinated by the like nature. I can post.
Okay. Okay. That's good. So she doesn't have any words to say now. Hello, angry, uh, angry bug. <laughs>
You can use the app.
Okay, better not. <laughs> Okay. So what are you doing there?
I'm leaving something behind for other people to know we were here.
Oh yeah, they must know. <laughs> Careful.
Yeah. Now I'll send this total.
కానీ ఆ ప్లేస్కి వెళ్తానికి అదే హార్స్ చూసాను చూడండి, అది డ్రోన్ నుంచి ఆ ప్లేస్ ఎక్కడ ఉందని చెప్పి మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాం.
Yeah, can. We need to find a Chinese girl and some Japanese girl.
ఎందుకంటే ఫస్ట్లో actually first Time నేను డ్రోన్లోంచి చూసి ఆ రూట్ తెలుసుకుని ముందుకు వెళ్తున్నాను అనమాట.
They are like without makeups, we can let them to <laughs> walking with.
అబ్బో హైలైట్! అదిగోండి హార్స్ కనిపించింది చూసారా? ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళాలి మనం.
Wow.
అది మన ఫస్ట్ ప్రయారిటీ.
Yeah, yeah.
అది అయిపోయిన
Oh
Isn't
తర్వాత నెక్స్ట్
my.
that your horse?
ఇంకొక ఒక చిన్న మండపంలా ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి.
It's Christmas here.
ఇంకా ఈ రెండు చేతులకి వెళ్తే సరిపోద్ది.
Going on.
బా ఏమి ఏం డెకరేషన్ అండి బాబు!
Ah, it's okay. Too early as well, right?
డెకరేషన్ అంటే అది న్యాచురల్ కదా స్నో అంతా, కానీ మామూలుగా లేదండి.
Yeah, that's already
భలే భలే ఉంది నిజంగా చెప్పాలంటే. ఇంత ఈ దీంట్లో ఇంకో విషయం అంటే జర్రని జారెళ్తుంది ఒక్కొక్కసారి. సో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి నడుచుకుంటూ అక్కడికి.
I just parked my horse.
అదిగోండి గుర్రం, నా గుర్రాన్ని ఇక్కడే పార్క్ చేశాను. ఓ So వెళ్ళి హలో హాయ్ చెప్పేద్దాం.
Yeah, see ya. She's calling me Charlie.
అదిగోండి ఈ గుర్రం వచ్చేసి ఎంత హైట్ అంటే నాకు కూడా తెలియదండి,
No.
Why you left?
ఎందుకంటే ఫస్ట్ టైం నేను రావడం కూడా ఇక్కడికి.
Why you left me here? Oh, who these guys?
so నాకు దాని గురించి డీటెయిల్స్ ఏం తెలియదు, వీళ్ళు అలా పెట్టేశారు.
They're going to beat us? Let's see. This is going to be a gang fight now.
ఎవరో లేరనుకుంటే ముగ్గురు వచ్చారు పైనుంచి, వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇదిగోండి మా మా గుర్రం, అదే అదే గుర్రం అంతే.
Yeah, this must be easy, huh? Taking for you is easy.
<laughs> అయితే ఈ గుర్రం Speciality ఏంటంటే ఇది ఎప్పుడు ఆకాశాన్ని చూసి అరుస్తూ ఉంటుందంట.
Yeah.
అంటే ఇక్కడ ఈ ఏరియాలో నుంచుని ఆ లెఫ్ట్ తిరిగితేనేమో సూర్యుడు, రైట్కి తిరిగితేనేమో చంద్రుడు, ఇద్దరు ఉంటారన్నమాట.
See, she keep the big dollar there. Oh, yeah, yeah, it's mine. The dollar there, see, it's my tip last time.
so ఎవరైనా ఫోటోలు తీసేవాళ్ళు ఆ గుర్రం నోటు దగ్గర సూర్యుడు చంద్రుడు వచ్చేదాకా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు నార్మల్గా.
You can take it. <laughs>
ఆ గుర్రం అంతా ఐరన్తో చేసిందండి, అది చెక్కతో అదే మట్టితో అదే స్టోన్తో కాదు ఐరన్తో చేసింది మొత్తానికి గుర్రం అంతా.
Dude, that's that's huge. This horse. Huge.
It's all iron.
మంచి మస్కులైజ్ గుర్రంలా తయారు చేశారు చూడండి, ఎంత బాగుంది అసలు, మామూలుగా లేదు కదా.
Yeah, really? It's not stone?
నేను దూరం నుంచి అయితే ఇది ఏకంగా ఇది దీన్ని ఏమంటారు స్టోన్తో చేసాడేమో అనుకున్నాను, కాకపోతే స్టోన్ కాదండి, ఇదంతా దాంతో చేసింది.
Oh, yeah. It's iron horse.
అదిగోండి పైకి ఎక్కువ పెడతా ఉంటుంది అన్నమాట Mouth అలాగా.
It's iron yeah.
సో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సూర్యుడి సూర్యుడికి వాహనము చంద్రుడికి వాహనం అన్నట్టుగా పెడతారన్నమాట.
Oh my God, see that?
ఆ పైకి ఉంటుంది అలాగ పైకి చూస్తూ ఉంటుంది అన్నమాట.
Okay,
సో మన ఫస్ట్ డెస్టినీ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ డెస్టినీకి వెళ్ళాలి. అది ఏంటంటే ఆ పక్కన ఉన్న ఒక మండపం, అదిగోండి ఆ మండపం.
just follow.
అక్కడ దాకా వెళ్తే అదే పీక్ అండి, అది అక్కడ అక్కడితో end అవుద్ది.
Wow, I never imagined a girl following me.
మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకొక కొన్ని ఏరియాలకు వెళ్ళాల్సి వస్తుంది మనం. సో నడుస్తూ వెళ్దామంటే కింద ఐస్ వచ్చేసి చాలా గట్టిగా గడ్డ కట్టేసింది, మంచులా మెత్తగా లేదు, గట్టిగా కట్టేసింది.
<laughs> Yeah. Whoa, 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 whoa.
సో దాని మీద అడుగేస్తుంటే జర్రని జారుతూ ఉంటుంది.
I'm telling you, you shouldn't.
సో మెల్లగా నడుచుకుంటూ వస్తున్నాం.
What?
ఆ వెనకాల తను నడుస్తుంది, అతను నేను నడుస్తున్నాను. కానీ జారింది పాపం దానికి కూడా కొంచెం. <laughs> ఇప్పుడేమో మామూలుగా నడుస్తుంది.
Oh, yeah, I think
అయితే మేము ఇప్పుడు ఈ ఇలాగా ఇంత దూరం నడిచి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మాకు అక్కడ చాలామంది చెప్పారన్నమాట, ఇక్కడికి వచ్చి ఏంటంటే ఓ ఈ ఏరియా ఇలాంటి టైంలో మనం అక్కడికి వెళ్ళలేము,
not actually.
I'm safe.
బాగా చలిగా ఉంటుంది, పైగా బాగా హైట్లో ఉంటుంది.
Safe. Okay. The video and give you.
పై ఇంకో విషయం ఏంటంటే అండి, కొండపైకి ఎక్కే కొద్దీ ఇంకా టెంపరేచర్ ఇంకా రెడ్యూస్ అవుతూ ఉంటుంది.
When you are giving the voiceover, use your country words, somewhat stronger and convenient words.
ఏంటంటే కింద ఉన్నప్పుడేమో ఒక టెన్ ఉందనుకోండి, కొండపైకి కింద మైనస్ ఫిఫ్టీన్ దాకా వెళ్ళిపోతుంది
Okay, your own.
You want me to cat one?
చాలా.
అమ్మో!
Of course, just I, I want you to walk.
cat walk చేస్తుంది ఇక్కడ.
Any walk is fine.
సరిపోయింది. ఓకే అండి. అయితే ఇప్పుడు ఆహ్, నడుచుకుంటూ వెళ్తే పైన మండపం మాట.
<laughs> Just don't slide.
ఆ మండపం దానికి వెళ్తాం. దాంతో ఇంకా End అవుద్ది ఇక్కడితో జర్నీ.
Look.
ఆ తర్వాత మళ్ళీ ఇంకా కిందకెళ్తే ఇంకా కొన్ని రెండు మూడు ప్లేసెస్ ఉన్నాయి మీకు చూపించాల్సినవి. అవి కూడా చూపిస్తే కంప్లీట్ జర్నీ మాట.
So that's the London Bridge.
అబ్బా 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 ఏముంది చూడండి మన గోదావరి బ్రిడ్జ్.
Sorry, Zhengzhou Bridge.
అబ్బా <laughs> సారీ అండి, గోదావరి బ్రిడ్జ్ కాదులేండి, మా yellow river Bridge.
We're going to be there now. The bridge, guys.
అయితే కాకపోతే మాత్రం దీని గోదావరిలానే ఉంటుందండి ఈ బ్రిడ్జ్ అయితే వచ్చి.
Oh my.
అసలు ఈ గోదావరి ఏంటో మీకు ఒక వీడియోలో నేను ఆల్రెడీ చేశాను, కానీ ఇంకో video కూడా మా మా ప్లేస్ నుంచి గోదావరికి ఎలా వెళ్ళాలో కూడా ఇంకో వీడియో చేస్తాను, చేసి మీకు చూపిస్తాను.
And we're going to walk on the snow. Do you remember?
ఇదిగోండి, ఇది మండపం మాట. పెళ్లి మండపం కాదులేండి, మామూలు మండపం అంతే. అయితే ఇక్కడికి వచ్చి కూర్చుంటే సరిపోద్ది అన్నమాట.
Oh,
ఎవరైనా అంటే ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ కూడా అదే సేమ్ spot అండి.
holy. Yeah, like us, two guys.
లెఫ్ట్ సైడ్ చంద్రుడు, Right side సూర్యుడు వస్తాడనమాట. వచ్చినప్పుడల్లా ఏంటంటే ఒకేసారి రెండింటిని చూడొచ్చు అన్నమాట. అలా ఉంటుంది. అబ్బా ఏమైనా ఉంది కదండి వ్యూ అయితే మాత్రం. ఐస్తో అది ఇది నేను డ్రోన్లో చూస్తే అసలు భలే అనిపించింది.
Really, in that I agree with that.
ఇక్కడ రియల్గా చూస్తే ఇంకో ఇంకొక స్పెషల్గా అనిపిస్తుంది. చాలా బాగుందండి యాక్చువల్లీ.
So she found a heart.
ఇదిగోండి చేపల చెరువులు, ఇందాక చూసిన చేపల చెరువులే.
Here it is. Here it is.
ఇక్కడ చేపల చెరువులు భలే ఉంటాయిలేండి. మీకు దాని మీద కూడా ఇంకో స్పెషల్ వీడియో చేస్తానులేండి చేపల చెరువుల గురించి. ప్రస్తుతానికి ఈ టాపిక్లోకి వెళ్దాం. అయితే ఇక్కడ వచ్చిన జనాలు చాలామంది తక్కువే అండి. ఇక్కడ మామూలుగా అయితే కపుల్స్ వస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ కపుల్స్ వచ్చి సూర్యుడిని చంద్రుడిని చూసి అలాగ అనుకుంటే, అబ్బాయి ఎవరో గుర్రం బొమ్మ కూడా చెక్కేసి వెళ్ళాడు.
I don't know why.
ఇక సూర్యుడిని చంద్రుడిని చూసుకుని అక్కడ మన పేర్లు ఏయో ఒకటి ఎక్కడో చోట రాసుకుని ఏదైనా, అబ్బా ముళ్ళు అయితే గుచ్చుకున్నాయండి నాకు.
So natural habitats.
సో పేర్లు రాసుకుంటే ఇంకా కపుల్ అలాగే ఉంటారని చెప్పేసి వాళ్ళ నమ్మకం అన్నమాట.
Spines are there, but no flowers.
సో ఇక్కడికి వచ్చి రాసుకుంటారు. అమ్మో తన ఏదో తన పేరు రాసుకుంటుంది ప్రదేశ్, ప్రదేశ్ కానీ పాదేశ్ ప్రదేశ్ ఏదో ఒకటండి.
You think it's uh, two big letters?
చూడండి పర్. నాకు ఇంకో విషయం ఏంటంటే తన తన పేరు spelling నాకు ఇప్పుడు కూడా తెలియదు, కానీ ప్రదేశ్ అంటది ఇప్పుడు.
<laughs> It's okay. You are borderless. You can come out of the border.
పిఏఆర్డి అంతేనా? D I S oh Pardish, Pardish ఇంకా పర్దేశ్ లాగా మాట, పర్దేశ్.
I really here, guys. Friday.
అది ఇక్కడ మాత్రం we photos తీసుకోవడం హైలైట్ అండి.
Yeah, yeah.
ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా రండి.
It is.
జెంజో సిటీలో ఉన్నది.
Totally, it is.
అసలు జెంజోలో ఎలాంటి ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేయడంలో చైనీస్ కూడా చైనీస్ వాళ్ళకి కూడా తెలియని చాలా ప్లేస్లు నేను ఎక్స్ప్లోర్ చేశాను అనమాట యాక్చువల్లీ.
With my name.
Selfie అమ్మాయిలకి ఇదొకటి నిజం కదండి, ఎక్కడికి వెళ్ళినా సెల్ఫీలు మాత్రం వదలరు కదా. ఇది ఈ విషయం ఒప్పుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనం వెనక్కి నడుచుకుంటూ వెళ్తున్నాం. వచ్చేటప్పుడు బాగానే ఉంది, వెళ్ళేటప్పుడు ఇంకా జారుతుందండి బాబు.
Pradesh, Pradesh, Pradesh.
బాగా చలిగా ఉంది, మామూలు కదిగా.
<laughs> It's, it's cause you pressure.
ఇంకా ఇంకా ఇంకో ఇంకా చిన్న జర్నీ ఉందండి.
Hearing me and I
so కొంచెం ఓపిక మొత్తం ఇంకా మిగతా వీడియో కూడా చూసేయండి.
<laughs> Yeah.
సో ఇంకా మెల్లగా పైకి ఎక్కుతున్నాం. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ గోదావరి, మనకి గోదావరి చేప ఎలాగో ఇక్కడ ఎల్లో రివర్ చేప కూడా చాలా ఫేమస్ అన్నమాట. అదిగోండి అక్కడ ఏదో చూసింది, ఏం చూసింది?
Perfect. It's okay. You can talk anything.
Because we're going to remove the voice.
గృహ, మేము ఒక గృహని చూసాము.
Okay, I like this.
ఇదిగోండి.
Okay.
కాకపోతే ఆ గృహలోకి వెళ్తానికి భయం, ఎందుకంటే మా మమ్మీ మొన్నటిదాకా కొన్ని వీడియోలు
Go.
I'm not gonna climb this again.
చూసిందండి.
Oh, no.
చూసి ఎక్కడ పడితే అక్కడికి తిరిగేకిరా నాన్న అంది.
How far?
Yeah.
So mummy మాట వినేసి లోపలికి వెళ్ళట్లేదు మాట.
Sure. <laughs>
Barely do it.
అమ్మాయి వెళ్తలేదమ్మా లోపలికి. ఇంకా ఎదరికే నడుచుకుంటూ వస్తున్నాం, ఇంకా కొంచెం ఎదర నడుచుకుంటూ వెళ్తున్నాం.
What?
కాకపోతే ఇక్కడ ఏంటంటే కింద చెక్కతో చేసిన రూట్ మాట.
The cameraman follows you.
అంటే ఇక్కడ కొండ కిందకి, అంటే కొండ దగ్గర నడుచుకుంటూ వెళ్ళడానికి ఏ దారి లేదు, మనకి చెక్కతో మాత్రమే చేశారు కింద రోడ్డు. సో దాని మీద నడుచుకుంటూ వెళ్తాం. కాకపోతే ఆ పక్కన చూడండి మనకి ఇల్లు అన్నీ, అంటే ఇదివరకు మనకు పూజారి పంతులు గారు అలాంటి వాళ్ళు ఉండడానికి కొన్ని ప్లేసెస్ ఉంటాయి చూడండి, అలాగే ఇక్కడ కూడా ఒక ప్లేస్ మాట అది. అదిగోండి ఆ ప్లేస్లో వచ్చేసి ఇంకా వీళ్ళు ఉంటారన్నమాట, పూజారులు పంతులు వీళ్ళందరూ ఉండే ఏరియా అన్నమాట ఇది అంతా. మీరే చూడండి.
I think it's for you. You can be a statue inside.
కాకపోతే ఇక్కడ ఒక విగ్రహం మిస్సింగ్, మీరే చూసారా? ఎందుకంటే ప్రతి చోట్ల ఒక
Maybe a little.
Um, oh, Dracula.
విగ్రహం, దానికి ఎదురుగుండా ఒక అదే ఒక సొరంగం, దాని ముందు ఒక విగ్రహం ఉంది. కానీ ఇక్కడ విగ్రహం మిస్ అయిపోయింది, ఎందుకో నాకు తెలీదు.
You hear me?
ఎందుకంటే ఇక్కడ ఎవరు ఏం చెప్పట్లేదు దీని గురించి.
Yes, Pratish.
సో ఎదరికెళ్దాం.
I can hear you.
ఇంకా ఎదరికెళ్తే ఇదిగోండి ఇందులో వచ్చేసి పూజారి గారు ఉండేవారు అన్నమాట.
Yeah, it's a five-star hotel.
పూజారి Temple, మా పూజారి గారు వాళ్ళు ఉండేవారు ఇందులో.
What is it? <laughs> In the ancient time, five-star hotel.
So ఇప్పుడైతే ఎవరు లేరు అక్కడ
<laughs>
Sixteen yuan a day.
ప్రస్తుతానికి. ఒక కానీ ఒక
<laughs>
Yeah, there's a bed and everything.
bed ఒకటి ఉంది, ఒక అలమర ఒకటి ఉంది, ఒకటి Shoe ఏదో కేసు ఏదో ఉంది. ఇంకా మనం ఇంకా ఎక్స్పోర్ట్ చేయడం ఎందుకులే అని ఇంకా ఎదరికెళ్తున్నాం.
Okay, that's okay. That's fine.
ఎదర మాత్రం ఇంకా బాగుందండి.
What?
అయితే ఇదండి వీడియో. ఈ వీడియో ఎలా ఉందని మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
Here it is.
Yeah. <laughs>
So మళ్ళీ ఇలాంటి వీడియోస్ గురించి మళ్ళీ మీ ముందుకు వస్తాను.
Okay.
నెక్స్ట్ టైం ఇంకా అడ్వెంచరస్గా ఉంటాయండి వీడియోస్. ఇంకా దాకా అడ్వెంచర్స్ అన్నీ చూసారు మీరు, ఇక్కడ నుంచి అయితే సిటీల్లో కూడా అడ్వెంచర్స్ ఇప్పుడు చూస్తారు ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ.
Yeah. <laughs> I am. What can I do?
సో guys మర్చిపోకుండా Follow అవ్వండి, like and subscribe my channel.
Some magnets, some magnets inside. <laughs>
బాగా కలిసిపోయింది బాస్, ఇప్పుడే మొత్తానికి అయితే జర్నీ అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.